Purvi.
ప్రతి మూడు లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ santh sadananda giri one nought nine Baba. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం స్వామీజీ.
హరి ఓం మంగళం.
స్వామీజీ, భగవంతుణ్ణి ఆరాధించటమే మనశ్శాంతి కోసం అని చెప్పి కొంతమంది అంటుంటారు. కొంతమంది ఏమో కోరికలు తీరడం కోసమే ఆరాధిస్తుంటారు. కానీ భగవంతుని నమ్ముకుంటే ఖచ్చితంగా మీకు మనశ్శాంతి అనేది లభిస్తుంది. మీరు అనుకున్నవి కోరికల రూపంలో మీరు కోరుకోకపోయినా భగవంతుడు ఖచ్చితంగా నెరవేరుస్తాడు అని చెప్పి కొంతమంది చెప్తుంటారు. నిజంగా భగవంతుణ్ణి నమ్మితే మనశ్శాంతి అనేది లభిస్తుందా?
నమ్మితే నమ్మకపోవడం అనే ప్రశ్న లేదు. మొదలుపెట్టే ముందర ప్రార్థనతో మొదలు పెడతాం. యస్యాద్విరద వక్రాద్యాః పారిషద్యాః పరశతతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వశ్రేణం తమాశ్రే. శరదిందు వికాసమందహాసం స్ఫురదిందీ వరలోచనాభిరామం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీం ఉపాస్మహే. నారాయణ సమారంభం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతరాం వందే గురు పరంపరాం. ఓంకార పంజరసుఖీం ఉపనిషదుద్యానవనకేళికలకంఠీం ఆగమన విపినమయూరీం ఆర్యాం అంతర్విభావయే గౌరీం. మా గురుదేవులైన మహంతి హిమాలయ గిరిజీ మహారాజ్ వారి పాదపద్మములను మనస్సులో స్మరించుకొని, ఎవరు నమ్మినా ఎవరు నమ్మకపోయినా ఎవరు కొలిచినా కొలవకపోయినా పరమాత్మ అనబడేది ఒకటి ఉంది. దానికి విశ్వశక్తి అని ఒకడు పేరు పెట్టచ్చు, అమ్మవారు అని ఒకడు పేరు పెట్టచ్చు, నారాయణుడు అని, శివుడు అని, అల్లా అని, జీసస్ అని. మన ఉన్న నాలెడ్జ్తో ఆయనకు ఆ పేర్లు పెట్టి పిలుస్తున్నామే కానీ అది నిరాకారము, నిర్వికల్పము, నిశ్చలము ఒకటి ఉంది. అది సృష్టించినాక నీ కర్మను బట్టి నువ్వు చేసేదాన్ని బట్టి నువ్వే ఫలితాలు పొందుతావు. నీకు నేను ఏమి ఇయ్యాలో నేను అది ఇస్తాను అని ఆయన ఇస్తూనే ఉంటాడు. అడిగితే దొరికేది కొంచెం, అడగకుండా అంటే వాళ్ళు ఏమి ఇయ్యాలనో అది ఇస్తారు. దేవుణ్ణి నాకు లాభం జరగాలి, నాకు శుభం జరగాలి అన్న టార్గెట్తో కాదు, నేను నీవైపోవాలి, నీవు నాలో నెలకొనాలి, ఉన్నావు నాలో అన్న పవిత్ర విశ్వాసత ఉన్నప్పుడు ఆ బహుదానుగ్రహం మన మీద ఇంకొంచెం ఎక్కువ ప్రసరిస్తుంది.
మరి మనశ్శాంతి విషయానికి వస్తే స్వామీజీ,
మనశ్శాంతి అంటే ఈ మానవుడే తనకు అనవసరమైనటి కోరుకొని తీరకపోతే ఆ మనశ్శా ఆ మనశ్శాంతికి ఆ మనస్ కష్టానికి లోప లోనవుతున్నాడు.
లోపిస్తుంది. అవును.
అప్పుడు నాకు శాంతి కావాలా అంటున్నాడు.
హ్మ్.
శాంతంగానే ఉన్నాడు వీడు.
హ్మ్.
కోరి అశాంతిని తెచ్చుకొని నాకు అశాంతిగా ఉంది, ఈ అశాంతి పోవాలా అనుకుంటున్నాడు.
ఆ!
ప్రకృతిలో మమైకమై సాధారణంగా జీవిస్తూ ఉన్నప్పుడు వానికి ఏమీ లేదు.
హ్మ్.
ఫస్ట్ జనరల్ నెససరీస్ రోటీ కపడా ఔర్ మకాన్, ఈ మూడు దొరికితే చాలరా భగవంతుడా అనుకుంటాడు.
అవును. అంతే.
కాస్త అవి దొరికినాక కంఫర్ట్స్ కావాలా అంటాడు.
హ్మ్.
ఫ్యాను, డబుల్ బెడ్రూము, దానికోసం ఇంకా కష్టపడతాడు.
అంతే.
పదేండ్లు ఇరవై ఏండ్లు కూడబెడతాడు, తెచ్చుకుంటాడు.
హ్మ్.
ఇంకా అప్పుడు ఇంకా ఇంకా కోరికలు వస్తాయి. ఆ కోరికలు తీరితే సంతోషిస్తాడు, తీరకపోతే మనశ్శాంతి కరువైంది అంటాడు.
హ్మ్. అవును.
ఇక్కడ వీడు చేసుకుంటున్నది. సరే, కంఫర్ట్స్ అన్నీ సమకూరినాయి, అంతటితో తృప్తి పడ్డు, లగ్జరీస్కు పోతాడు.
హ్మ్. అవును.
పార్టీలు పెట్టడం, ఖర్చులు చేయడం, ఎవడో మనవడి బర్త్డేకు పది కోట్లు ఖర్చు పెట్టేసి గ్రాండ్గా చేయడం, so luxuries.
హ్మ్. హ్మ్.
So then then what, ఇంకేం లేదు ఇంకా తర్వాత.
హ్మ్. అవును. అవును.
సో ఎంతెంత వీడు తెచ్చుకుంటున్నాడో, ఏ దొంగలు ఎత్తుకుపోతారో, ఏ ట్యాక్స్ వాడు వస్తాడో,
హ్మ్.
వీడే వీడు కోరి మనశ్శాంతిని వీడే పోగొట్టుకుంటున్నాడు తప్ప ఆయనేమి మనశ్శాంతి పోయే పరిస్థితి ఎక్కడా కల్పించలే.
హ్మ్.
ఉన్నంతలో నాకు దొరికింది ఏదో దాంతో నేను తృప్తి పడతాను అనుకున్నాడు ప్రపంచంలో అందరికన్నా సుఖవంతుడైన జీవి.
హ్మ్.
అది ఇడిచిపెట్టి నాకు ఇంకా కావాలా అనుకుంటుంటే దానికి అంతం లేదు.
ఆ!
అక్కడే మనిషి అశాంతికి లోనవుతా అన్నాడు.
హ్మ్.
మనిషి అశాంతికి పరమాత్ముడికి ఎంత మాత్రమూ సంబంధం లేదు.
హ్మ్. స్వామీజీ, ఇప్పుడు మీరు చెప్పారు, నిజమే అనిపిస్తోంది. నిజంగా కోరికలు అసలు కోరనే కూడదు భగవంతుణ్ణి. మేమే అతిగా ఆలోచిస్తున్నాం, అసలు ఆలోచించొద్దు, ఇది తప్పు అని అనుకున్నామే అనుకోండి, ఇంతటితో ఇది ఆగిపోతాయా అంటే ఆగిపోదు. ఖచ్చితంగా మళ్ళీ ఏదో ఒక ఆలోచన వస్తూనే ఉంటుంది. ఇవన్నీ అదుపులోకి ఎలా తెచ్చుకోగలుగుతాం?
కరెక్ట్. మా పరమాత్ముడు ఏ జీవికి ఇయ్యనంతటి విచక్షణ జ్ఞానం మనకిచ్చాడు.
ఆ!
ఒక కోరిక పుట్టడం మానవుడికి సహజం.
హ్మ్.
కోరిక పుట్టినాక ఈ కోరికకు నేను అర్హుణ్ణా కాదా, ఇది నాకు చేతన అవుతుందా లేదా, నేను దీన్ని సాధించుకోగలనా లేదా, ఈ కొద్ది ఒక్క క్షణం ఆలోచించి ఈ నిర్ణయం తీసుకుంటే ఇంక వాడికి అశాంతి లేదు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ అక్కడ ఆలోచించడం లేదు మానవుడు.
హ్మ్.
తనకు శక్తికి మించిన కోరికలు కోరేసుకుంటాడు.
అవును.
కొంచెం కష్టపడతాడు, ప్రయత్నిస్తే అది కూడా సాధించుకోవచ్చు.
హ్మ్.
కానీ ఆ కష్టం కూడా పడకుండా నాకు అది రావాలా అనే మెంటాలిటీలోకి వచ్చేస్తూ ఉంటారు మానవులు.
హ్మ్.
అది వాని హద్దుకు మించిన కోరికలు.
అవును.
హద్దుకు మించింది అని తెలిసి కోరుకోవడం ఎందుకు, తీరలేదని బాధపడడం ఎందుకు? మేము చెప్పే పాయింట్ అది.
హ్మ్.
హ్మ్.
అన్నీ మన చేతుల్లోనే ఉన్నాయి. ఆయన అంతా ఇక్కడికి ఇచ్చి, ఇంత ప్రకృతిని ఇచ్చి, ఇంత గాలిని ఇచ్చి, అన్నీ ఇచ్చి ఇక్కడికి పంపాడు.
హ్మ్.
నువ్వు సక్రమంగా ఉండి రాపా అని. మీ తెలుగులో ఒక మంచి వరుడు ఉంది,
ఏంటి స్వామీజీ?
చనిపోయినాడు అంటారు ఎవరైనా కాలం చేస్తే.
అవును.
ఎక్కడి నుంచో చనియన్, ఎక్కడికో పోయాను. వేదాంతమంతా ఆ చిన్న మాటలో ఉంది.
హ్మ్.
ఎక్కడ ప్రశ్న మొదలవుతుందంటే ఎక్కడి నుంచి నేను వస్తున్నాను, మళ్ళీ ఎక్కడికి పోతున్నాను.
ఆ!
వేదాంతమంతా ఇంకా అదే మంది. సనాతన ధర్మంలో వేదాంతమంతా ఆ పాయింట్ మీదనే ఉంది.
హ్మ్.
ఇంకా మానవ ఋషులు ద్రష్టలు స్వర్గం ఉంది, నరకం ఉంది, ఇక్కడ మనం తప్పులు చేస్తే నరకంలో బాధలు పడతాం, మంచి చేస్తే సుఖంగా ఉంటాము.
హ్మ్.
ఇవన్నీ ఈ స్వర్గ సుఖాలు నరక కష్టాలు రెండు కూడా అతీతమైంది. మళ్ళీ అసలు ఈ జన్మ అనేది లేని జన్మరాహిత్య స్థితికి పోవాలా అని వాళ్ళు ఆ కాలం నుంచి మనకు బోధించుకుని వస్తారు.
జన్మరాహిత్య రాహిత్య స్థితి అంటే మోక్షమేనా స్వామీజీ? ఎలా సాధ్యపడుతుంది అది మానవులకి?
మోక్షము అంటే న్యాయంగా చెప్పాలంటే విడుదల.
హ్మ్.
దేని నుంచి విడుదల?
హ్మ్.
నువ్వే ఏర్పాటు చేసుకున్న పంజరం నుంచి నువ్వు విడుదల.
హ్మ్.
ఒక తమాషా కథ ఉంది.
ఆ!
ఎవరో ఒక ధనికుడు అట్లా షాపింగ్ అని పోతా ఉంటే పెద్ద చిలకలు అమ్మే షాప్ వచ్చింది. అక్కడ ఒక చిలక ఈయనకు భలే నచ్చింది.
హ్మ్.
ఆ కోరిన డబ్బులు ఇచ్చి దాన్ని ఇంటికి తెచ్చుకున్నాడు. మామూలుగా పండ్లు పెట్టకుండా పిస్తా బాదములు పెడుతూ దాని మాటలు వింటూ ఆనందించేవాడు.
హ్మ్. ఆహా!
దానికోసమని చిన్న పంజరంలో పాపం ఎగరలేదు అని బంగారుతో ఈ రూమ్ అంత పంజరం చేశాడు.
హ్మ్.
మొత్తానికి పంజరమే.
పంజరమే. హ్మ్.
దానికి నిన్ను ఇంత సుఖపెడతాడా కదా ఇన్ని రోజులు, ఇంకా నన్ను విడుదల చేయి అని అడిగింది.
హ్మ్.
అమ్మ అంత డబ్బులు పోసుకున్నాను, నిన్నెందుకు వదులుతాను, నాకు రోజు నీ మాటలే కావాలా.
హ్మ్.
ఇట్లా జరుగుతూ ఉండేటప్పుడు ఆ ఊర్లో ఎవరో ఒక హరికథ చెప్పే ఆయన వచ్చాడు. ఆ చిలకతో ఎనిమిది మార్నింగ్ ఎనిమిదింటికి మాట్లాడి ఏ ఎయిట్ టు నైన్ పలానా చోట ఒక మహానుభావుడు వచ్చి మంచి ఉపన్యాసం చెప్తున్నాడు, అక్కడికి పోతా ఉన్నాను నేను, నన్ను తీసుకెళ్ళకూడదా అని.
హ్మ్. చిలకంటుందా? హ్మ్.
నేను వింటాను కదా అని అంటే, అమ్మ ఇంత పెద్ద పంజరాన్ని ఆడికి ఆడికి తీసుకుపోతాను, లేదు నీ భుజం మీద కూర్చొని వస్తానని.
హ్మ్.
అమ్మ ఆశ కూర్చొని ఎగిరిపోతామనే, నేను రాని.
ఎగిరిపో ఆ!
ఇంకా సరే ఇటు రానిడని. సరే ఆయన ఏం చెప్పాడు అది నాకు వచ్చి చెప్పు, భాగవత కథలు వింటేనే పుణ్యం.
హ్మ్.
ఆయన ఏం చెప్పాడో నాకు వచ్చి సాయంత్రం నీ ఆఫీస్ పని అయినాక నాకు వచ్చి చెప్పాలి అని కండిషన్.
ఆ! ఓకే.
టెన్ డేస్ ఆయన ప్రవచనాలు ఈయన రోజు సాయంత్రం చెప్తాను.
హ్మ్.
ఈ చిలకకు అర్థమైంది ఆయన పరమ జ్ఞాని.
హ్మ్. హా!
ఇంకా పదకొండో రోజు ఆయన ఉపన్యాసాలు పూర్తి అయిపోతాండే, రేపు వెళ్ళిపోతాడు ఆయన.
ఆహా!
వెళ్ళిపోతాడు అన్నప్పుడు ఇంకా చిలక నీకు రోజు చెప్పేశాను ఆయన చెప్పిందంతా, రేపు ఆయన జై శ్రీరామ్ అని వెళ్ళిపోతా అన్నాడు అని.
హ్మ్. హ్మ్.
సరే, ఈ పొద్దు నువ్వు సత్సంగంలోకి పోయినప్పుడు నేను ఒక మాట అడిగానని నేను అడిగిన మాట ఆయనకు చెప్పు అని.
హ్మ్. ఆ!
ఏం అడుగుతావు నువ్వు? నాకు మోక్షం ఎప్పుడు అని. ఈయన అనుకున్నాడు, మోక్షం అంటే ఇది సచ్చినాకు మోక్షానికి పోవాలా అని. ఆహా, నీకు ఎంత మంచి జ్ఞానం ఉంది, ఆయన తప్పనిసరిగా అడుగుతాను.
ఆ!
ఆయన కథ అంతా చెప్పి ఇంకా బ్యాగ్ గీగ్ సర్దుకుంటా అంటే ఈయన పెద్ద కోటీశ్వరుడు కదా, ఆ రూమ్లోకి ట్యాప్ కొట్టి నేను పలానా వాడు వచ్చాను అని చెప్తే ఆయన లోపలికి రాపా, ఏం సంగతి, మా చిలక మిమ్మల్ని ఒకటి అడగమనింది.
హ్మ్. హ్మ్.
చిలక అడగమనిందా? ఎప్పుడు, ఏమి, అసలు మీ ఇంట్లో ఎట్లుంది?
హ్మ్. హ్మ్.
నాకు ఇట్లా నచ్చింది కొన్ని తెచ్చుకున్నాను, దాన్ని ఎక్కడ పెట్టినావు? బంగారు పంజరం చేసినాను, దానికి ఫ్రీగా తిరిగేదానికి రూమ్ అంతా పంజరం చేసి పెట్టినాను.
హ్మ్.
ఆహా, ఏం చెప్పి ఏం అడిగింది? నాకు మోక్షం ఎప్పుడు అని అడిగింది. ఆ అడిగిందా అని కింద పడిపోయినాడు ఈయన.
ఆ! ఎందుకు పడిపోయాడు?
ఈయన చూస్తే కదలికలు లేవు, చచ్చిపోయాడు.
ఆ!
ఈ రూమ్లోకి నేనే ఉన్నాను, నన్ను ఎక్కడ ఎవరేమంటారు అని వీడు పరిగెత్తుకుంటా ఇంటికి వచ్చేసాడు.
హ్మ్. ఆ!
ఇంటికి రాగానే చిలక ఆత్రంగా అడిగింది, అడిగావా?
ఆ!
ఆయన ఏం సమాధానం చెప్పినాడు? నీ ముఖం అడిగాను, నువ్వు ఏం ప్రశ్న అడిగావు?
హ్మ్.
ఆ మాట అనగానే ఆయన కింద పడి చచ్చిపోయినాడు.
హ్మ్.
ఆయన చచ్చిపోయినాడా అని అది కింద పడిపోయింది.
హ్మ్.
ఇది ఏమి కర్మరా, ఇది ఎక్కడ మోక్షము, ఈ ఇది ఈ అడగడం ఏంది, వాడు చావడం ఏంది, వాడు చచ్చినాడంటే ఇది చావడం ఏంది, ఇంత అద్భుతమైన చిలక అని పంజరం తీసుకొని లోపలికి పోయి దాన్ని బయటికి తీసుకొని వచ్చి నీళ్లు చల్లినాడు.
ఆ! వాడు పడిపో హ్మ్.
నీళ్లు చల్లగానే పట్టం లేచి ఎగిరిపోయింది.
<chuckles>
ఆ గురువు గారు ఈ చిలక భావం అర్థం చేసుకున్నాడు.
హ్మ్. ఆ!
నన్ను పంజరంలో పెట్టినాడు, ఈ పంజరం నుంచి నాకు మోక్షం ఎప్పుడు, విడుదల ఎప్పుడు అని అడిగింది. అది వసే చిలక సచ్చినట్లు నటించు, వాడు బయటికి తీస్తాడు, నువ్వు ఎగిరిపో అనే సింబాలిజాన్ని ఆయన అక్కడ పడిపోయినట్లు నటించాడు.
ఓకే. ఓహ్! అబ్బబ్బబ్బా!
మహాజ్ఞానులు ఆ స్థాయిలో ఉంటారు.
హ్మ్.
ఆ చిలక చెప్పిన దానికి ఆయనకు వెంటనే అర్థమైపోయి దాన్ని ఇంకా ఇడిచిపెట్టు అంటే ఈడు ఇడిచిపెట్టడు.
అర్థమైపోయింది. హ్మ్.
ఇంకా టెక్నిక్గా చెప్పాలంటే ఇదర్ సే హాత్ గుమానా హై, మక్కన్ నికాలనా హై తో ఉంగ్లీ తేడి కన్నా హై అంటారు.
హ్మ్.
ఆయన దానికి అర్థమయ్యేటట్టు ఇంక ఈయన ఎట్లా పోయి చెప్తాడు ఆయన పడిపోయి చచ్చిపోయాడు అని.
అదే. అవును.
అంటే నువ్వు అట్లా చచ్చినట్లు పడితే నువ్వు బయటికి పోతావు అని.
అవును.
కొంతమందికి విడుదల అంటే అటువంటి విడుదల.
హ్మ్.
కానీ ఋషులు మునులు మన సనాతన ధర్మం నమ్మేది
ఆ!
ఎప్పటికైనా కానీ ఈ పునరపి జననం పునరపి చక్రంలో వద్దు, ఆ సంచితపు మూటను మోయలేకపోతాండం, ఆగామిని నిలబెట్టలేకపోతాండం, ఈ ప్రారబ్ధాన్ని అనుభవిస్తానే ఉన్నాము.
హ్మ్. హ్మ్.
ఈ ప్రారబ్ధమును సక్రమంగా అనుభవిస్తూ ఆగామిని నిలబెట్టవచ్చు తప్పులు చేయకుండా.
ఓకే.
నువ్వు మంచిగా ఉండి దాన ధర్మాలు యజ్ఞయాగాదులు పుణ్యకార్యాలు చేస్తుంటే సంచితం ఆటోమేటిక్గా తగ్గుతుంది.
హ్మ్.
ఈ జన్మకు కాకుంటే మళ్ళీ ఛాన్స్ ఇస్తాడు, ఇంకో జన్మ ఇంకో జన్మ. ఆ సంచితపు మూట పూర్తిగా తగ్గిపోయింది అంటే ఆగామి లేదు, సంచితం లేదు.
హ్మ్.
జై శ్రీరామ్.
పునర్జన్మ ఉంటుందా స్వామీజీ?
Hundred percent.
మళ్ళీ మానవ జన్మే ఉంటుంది అనొచ్చా?
అది మానవుడిగా ఉండొచ్చు, ఇంకోటిగా ఉండొచ్చు.
హ్మ్.
కోట్లలో కోట్లలో ఒకళ్ళకి పూర్వజన్మ స్మృతి అనేది వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఒకవేళ పరమాత్ముడు మనకు పూర్వజన్మలు రాబోయే జన్మలు ఒక్కొక్క రెండు రెండు జన్మలు చూపించాడంటే చాలు, మనం ఈ వర్తమాన జన్మను బతకలేము.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అయ్యో నేను అట్లుంటున్నా అట్లుంటున్నా ఇట్లుంటున్నా ఆ జన్మల్లో అని దాని గురించి ఆలోచన చేస్తూ రాబోయే జన్మలు ఇట్లుంటాయా ఇట్లుంటాయా అనుకుంటూ ఈ ఉన్న వర్తమానాన్ని పాడు చేసుకుంటాం.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
అందుకని పరమాత్ముడు ఆ మరుపు అనేది ఇచ్చాడు.
ఓకే.
ఎక్కడో ఒక చోట ఈ పునర్జన్మలు లేవు, మీదంతా ఏం సంస్కృతి అనే ఆ ఇంగ్లీష్ వాళ్ళకే ఎన్నో రుజువులు దొరికాయి.
హ్మ్.
ఎన్నో చోట్ల ఆ ఆరేడు అమ్మాయి నేను ఫలానా అని వాళ్ళకి ఎవరికీ తెలియని భాష మాట్లాడుతా అంటే అసలు ఆ భాష ఏంటో అర్థం కాక అల్లాడిపోయి ఆరేడు నెలల తర్వాత ఎవరో ఆ భాష తెలుసున్నాడు కనపడి ఈమె ఈ భాష మాట్లాడుతుంది అని ఆయన ఆ డీటెయిల్స్ కనుక్కుంటే నా ఊరు ఫలానా, నా దేశం ఫలానా అని ఆయన చెప్తే అది నిజమా కాదా అని పోయి ఎంక్వైరీ చేస్తే అది నిజమని తెలియదు.
ఆ! ఫలానా. అవును. హ్మ్. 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 హ్మ్.
వాళ్ళనందరినీ గుర్తుపెట్టింది, గుర్తుపట్టాడు పిల్లవాడు.
ఓకే. ఆ! ఆ!
ఇంకో పిల్లవాడి కేసు తనను చంపిన వాడిని పోలీసు వాళ్ళ దగ్గరకు వచ్చి ఈడే నన్ను చంపింది అని చూపించాడు.
హ్మ్.
నువ్వు బతికే ఉండవు కదరా, నువ్వు పిల్లోడివి, వాడిని చంపావంటే పూర్వజన్మలో నేను ఫలానా ఫలానా ఊర్లో ఉన్నప్పుడు ఈ ఊరు చంపాడు, ఈ ఊరుకి పొద్దు వచ్చాడు, నేను ఇక్కడ పుట్టి ఉన్నాను. It is recorded.
హ్మ్.
వాడు చెప్పిన ప్రతి ఒక్క డీటెయిల్ కరెక్ట్. ఆ ఊరికి తీసుకెళ్లారు, ఆ ఊర్లో ఎవడు హత్యకు గురి కాబడ్డాడు, చంపినోడు ఎవడు, వాని గుర్తులు అన్నీ ఉండే అదే ముఖము అదే గుర్తులతో వీడు ఉన్నాడు.
హ్మ్. ఆ! అయితే ఓన్లీ పూర్వజన్మ వాసనలకు సంబంధించి స్మృతులు గుర్తుండడం వరకేనా? లేదు అనంటే చాలామంది హ్మ్.
అవి అట్లా ఉండబట్టి ఎంతోమంది మామూలుగా ఉన్న వ్యక్తి సడన్గా ఆల్ ఆఫ్ ఏ సడన్ మహానుభావుడుగా మారిపోతాడు.
అవును. అవును.
రమణ మహర్షి పన్నెండేళ్ల వరకు మామూలు విద్యార్థిగానే ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
అక్కడ అందరూ తిరువన్నామలై అని అంటారే తప్ప అరుణాచలమని ఎవడు పిలవడు.
ఆహా!
ఆ పర్టికులర్ డే ఈయనలో ఆ లైట్ వెలిగేదానికి ఎవరో ఒక ఆయన సంచి పట్టుకొని వస్తా అంటే నువ్వు ఎక్కడి నుంచి వస్తాండవు మామ అని ఈయన అడిగాడు.
హ్మ్. హ్మ్.
నాన్ అరుణాచలం పోయిటి వందడా అన్నాడు.
ఆ!
తిరువన్నామలై అనలే, అరుణాచలం అన్న ఒక్క శబ్దం ఆ మహానుభావుడికి వినపడంగానే నా డెస్టినేషన్ అది కదా, నేను ఎందుకు ఇక్కడ ఉన్నానని వీడు పోతున్నాడు వెతకద్దండి, ఆ పొద్దే పేరు మొత్తం వదిలిపెట్టేస్తాడు.
ఆహా!
పన్నెండేళ్ల వయసులో అట్లా రాయగలరా?
లేదు.
సో ఆయనకు ఆ పూర్వజన్మ ఆ స్మృతి తొంభై శాతము సాధన చేసి పరిపక్వమైనాడు.
హ్మ్. హ్మ్.
ఆ బ్యాలెన్స్ టెన్ పర్సెంట్ మిగిలింది ఈ జన్మ ఇచ్చాడు.
హ్మ్.
దాన్ని ఆయన సార్థకం చేసుకుని భగవాన్ రమణ మహర్షి అయిపోయినాడు.
స్వామీజీ, ఇప్పుడు మనం అందరం కూడా దైవం విషయంలో ఆయనతో కృతజ్ఞతా భావంతో ఉండాలా. మనకి ఇంతటి జన్మ ఇచ్చి మనం ఇలాంటి పాపం చేసినా పుణ్యం చేసినా ఏం చేసినా దాన్ని తరిగించుకొని, అంటే మనం దాన్ని తగ్గించుకొని మోక్షం పొందడం కోసం ఒక మంచి అవకాశం ఇచ్చాడు అని చెప్పి కృతజ్ఞత తెలుపుకునేటట్టుగా ఉండాలా? లేదు అంటే మనం చేసే తప్పులకు ఆయన విషయంలో భయపడుతూ ఉండాలా? ఎంతసేపు ఎలా ఉండాలి?
ఓ తండ్రి దగ్గర బిడ్డలు ఏమన్నా తల్లి దగ్గర బిడ్డలు భయపడతారా?
లేదు.
సేమ్ ఆయనది అన్కండిషనల్ తల్లి ప్రేమ ఎట్లనో దానికి మించిన ప్రేమ ఆయన అని అంటున్నాం. అది అనాల న్యాయంగా అయితే. నా స్త్రీ నా పురుష నా నపుంసక, సమ్ సూపర్ పవర్, దాన్ని మనం పరబ్రహ్మ అన్నాం మన సనాతన ధర్మం. అది ఒకటి ఉంది. ఆయన ఆ ఇచ్చిన విచక్షణతో నువ్వు మంచిగానే ఉండిపోతావు అంటే నీకు ఈ సమస్యలే రావు. రెండవది, ఆయన దగ్గరికి పోయి మనం కోరికలను అడగడం అనేది వేస్ట్. ఎందుకంటే నేను ఇంతకుముందే చెప్పిన, ఓ కబ్ దేగా తబ్ దేగా కిత్నా దేగా ఉత్నా దేగా కహా దేగా వహా దేగా కైసా దేగా వైసా దేగా.
అవును.
సిరితా వచ్చిన వచ్చును నారికేళంబుల జలంబులు పోలే, సిరితా పోయిన పోవును కరిమింగిన వెలగపండు పోలే అని మీకు ఒక పద్యం ఉంది.
అవును.
టెంకాయని ఒక దినం కోస్తే దాంట్లో నీళ్లుండవు, రెండో దినం కోయండి ఫుల్గా నీళ్లు ఉంటాయి. ఎవడు ఎక్కడి నుంచి దానికి ఆ నీళ్లు అందిస్తున్నాడో వస్తే ఆయన కరుణ ఉంటే అట్లా వచ్చేస్తుంది. నీ దరిద్రం ఉంటే ఏనుగు మింగిన వెలగపండు లాగా పోతుంది. ఏనుగు వెలగపండు అట్లే మింగేస్తుంది, తట్టీలో అట్లే వదిలేస్తుంది. కాయ కాయగానే ఉంటుంది, కానీ పగల కొడితే లోపల గుజ్జు ఉండదు. ఏనుగు మెటబాలిజము ఆ గు ఆ ఎలగపండుకు తొడిమి దగ్గర గ్యాప్ ఉంటుంది, ఆ తన పట్టులో జరిగే ఒక ఒత్తిడితో ఆ వేడికి ఆ లోపల గుజ్జు ఆ తొడిమిని పుష్ చేసేసుకొని బయటకు వచ్చేస్తుంది.
అవును. అవును. బయటకు వచ్చేస్తుందా?
కాయ కాయగా
ఓ
అది అట్లా.
ఓకే.
స్వామీజీ, ఇప్పుడు అసలు కోరికలు లేని స్థితే ఉండాలి అని చెప్పన్నాము. మనం చేసుకున్న సంచిత కర్మలు ఇవన్నీ కూడా తొలగించుకునే అవకాశం మన చేతిలో ఉంది అనుకున్నాము. కానీ ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరు మనం ఇలాంటివి ఎన్ని మాట్లాడుకున్నా కూడా ఈ కర్మ లేదు, ఏమీ లేదు, ఇవన్నీ ఏది లేదు అని చెప్పి డబ్బు డబ్బు వెనకాలే పరిగెడుతున్నారు. ఎంతసేపు మనం ఎంత సంపాదించాము, ఎంత కూడబెట్టుకున్నాము అనేదే తప్ప ఇది ఏ మార్గంలో సంపాదిస్తున్నాము అనే ఆలోచన చాలా మందిలో లేదు. నిజంగా ఇలా దుర్మార్గంగా సంపాదించే వాళ్ళు దైవానికి భయపడుతూ ఉండాలి అంటారా?
మనం వాళ్ళను భయపడుతూ ఉండు అని చెప్పాల్సిన పని కూడా లేదు.
హ్మ్.
మొన్న ఒకసారి కర్తాల్లో స్వామినారాయణ అధ్యక్షుల వారు వచ్చారు. అక్కడికి స్వామినారాయణ సంస్థ చాలా పెద్దది.
హ్మ్.
ఆ అధ్యక్షుల వారు ఏదో పని మీద పోతూ హైదరాబాద్లో వీళ్ళ పిలుపును ఆహ్వానించి వచ్చారు.
హ్మ్.
ఆయన వచ్చి రాగానే ఆయన హిందీలో చెప్తూ ఉంటే వేరే వాళ్ళు ట్రాన్స్లేట్ తెలుగులోకి చేశారు.
హ్మ్.
మీలో ఎవరైనా పోయేటప్పుడు ఒక రూపాయి తీసుకుని పోతారా, వాళ్ళు చేతులు ఎత్తండి అన్నాడు.
హ్మ్.
ముప్పై నలభై వేల మంది కూర్చున్నాడు. ఒక్కడు చేయి పైకి ఎత్తాలి.
హ్మ్.
సో ఎవరిబడి నోస్, పోయేటప్పుడు మనము వచ్చేటది మీ తెలుగులో ఉంది, వచ్చేటప్పుడు పుట్టినప్పుడు బట్ట కట్టలేదు, పోయేటప్పుడు వెంట రాదు అని ఎవడో సినిమా పాట పాడతాడు.
ఏమి తీసుకెళ్ళం. అవును. అవును.
సో హమ్ హాత్ మే లేకర్ కుచ్ నహీ ఆయా, మనం చేతిలో తీసుకుని ఏమీ రాలేదు, ఇట్లా చేతులు పట్టుకొని వచ్చినాం, మూసిన చేతులతో వచ్చాం, చేతులు తెరచని మొదలుపెట్టాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోయేటప్పుడు ఉత్త చేతులతోనే పోతాను.
హ్మ్.
అలెగ్జాండర్ మూడు వంతుల భూమినంతా ఆక్రమించుకున్న మహానుభావుడు. ఆఖరికి భారతదేశం వచ్చినాక ఈ సంస్కృతి తెలిసింది ఆయనకు. ఎట్లా తెలిసింది? ఎవరో ఇద్దరు కొట్లాడుకుంటున్నారు ఈయన టెంట్ బయట కొంచెం దూరంలో.
హ్మ్.
తన సైన్య అధ్యక్షుడిని పిలిచి దేనికి రావాలి కొట్లాడుకుంటున్నారు కనుక్కొని రా అన్నాడు. వీళ్ళు పోయి ఒకడు ఒకనికి భూమి అమ్మాడంట.
హ్మ్.
ఈ భూమి కొనుక్కున్నాడు దున్నుతూ ఉంటే లంక మీద దొరికినాయంట.
హ్మ్.
ఆహా, డబ్బు కోసం కొట్లాడుకుంటున్నారు.
హ్మ్.
ఎవరో అందరూ భారతదేశం అంటే ఏమో ఏమో గొప్పదని మా గురువుగారు అరిస్టాటిల్ చెప్పారు, ఇంతేనా ఇక్కడోళ్ళు అన్న.
హ్మ్.
అయ్యా నేను చెప్పేది పూర్తిగా విను, వాళ్ళు ఎందుకు కొట్టుకుంటున్నారో తెలుసునా అన్న.
ఆ! హ్మ్.
ఇది నాది కాదు నీది, నీది కాదు నాది అని కొట్టుకుంటున్నారు.
ఆ!
నువ్వు నాకు భూమి మాత్రమే అమ్మావు, భూమిలో నిధి నాకు దొరికింది, ఇది నాకు సంబంధం లేదు.
హ్మ్.
ఒకప్పుడు నువ్వు యజమానివి, మీ తాత ముత్తాలు ఎవరో నీకోసం అని పెట్టినారు అక్కడ, అది నీకు చెందాలా, నువ్వు తీసుకోవాలి.
అవును. హ్మ్. హ్మ్.
లేదు లేదు నీకు అమ్మేశాను కదా, భూమిని అమ్మినానంటే భూమి పైది భూమి లోపలిది అంతా నీకే, నేనెందుకు తీసుకుంటాను, తీసుకోను అని కొట్లాడుతా అన్నారు.
హ్మ్.
ఆ ధర్మ సూక్ష్మం ఎరిగిన వాళ్ళు ఇద్దరు అయ్యేవాళ్ళు అంటే ఇంత ధర్మం ఆచరించి ఈ భారతదేశాన్ని ఇంకా నేను ఆక్రమించలేను అని వెనక్కు పోతూ జ్ఞానం వచ్చేసింది.
హ్మ్. అవును.
చచ్చిపోయేటప్పుడు వీలురామా రాస్తాడు,
ఆ!
నేను చనిపోయినాక నా కఫిన్ నుంచి నా చేతులు రెండు బయట పెట్టి ఊరేగిస్తూ తీసుకెళ్ళి నన్ను దహనం చేయండి, అదే దఫన్ చేయండి అన్నాడు.
హ్మ్. ఆహా!
జనాలందరూ ఇది శాస్త్ర విరుద్ధము, శవం చేతులు బయటికి పెట్టడం ఏంటి, కణాలు పెట్టి, అసలు మా గురువుగారికి బుద్ధి ఉందా, ఆయనే ఎట్లా ఒప్పుకున్నాడు అని కొంతమంది జ్ఞానులు ఆయన దగ్గరికి పోయారు.
ఆ! ఆ! అవును. హ్మ్.
పోయి అడిగారు, స్వామి మీరు ఇంత తెలిసిన వాళ్ళు శవాన్ని పెట్టెలో పెట్టి మేకులు కొట్టేస్తాం, ఆ పెట్టెని దింపేస్తాం, మన సంప్రదాయము, ఈ కణాలు రెండు పెట్టి ఆ రెండు చేతులు బయటికి పెట్టినారు ఎందుకు అని.
హ్మ్. ఆ! హ్మ్.
ఒరే మనకంతా వాడు ఒక సందేశం ఇస్తాన్నాడు రా, మూడు వంతల భూభాగాన్ని జయించి కోట్ల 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 రత్నరాశుల సంపదను సంపాదించాను, పోయేటప్పుడు ఉత్త చేతులతో పోతాండాను అని మనకు నేర్పిస్తున్నాడు రా,
హ్మ్. ఓహ్!
అది చూసి మనం నేర్చుకోవాలి.
హ్మ్.
వాడు అంత క్రూరుడైనప్పటికీ ఆఖరిన వానికి జ్ఞానం కలిగింది, ఈ భూమి అట్లాంటిది అని మన భరత భూమిని వాళ్ళు మెచ్చుకున్నారు.
హ్మ్.
అటువంటి దేశంలో మనం పుట్టి మనం కూడా ఇప్పుడు అదే పని చేస్తున్నాం.
అవును. హ్మ్.
డబ్బు డబ్బు డబ్బు, గబ్బు గబ్బు గబ్బు.
డబ్బు. అవును. హ్మ్.
ఒకప్పుడు గుండె డబ్బు డబ్బు లబ్బు డబ్బు అని కొట్టుకునేది, ఇప్పుడు డబ్బు డబ్బు అని కొట్టుకుంటాను.
డబ్బు, డబ్బు అని. అవును. స్వామీజీ, ఇప్పుడు ఈ పుట్టుక, మరణం రెండు కూడా భగవంతుడి సృష్టి. ఆయన సృష్టించిన ఈ సృష్టినే మనిషి పుట్టినా సరే, చనిపోయినా సరే కొన్ని రోజుల పాటు అది మైల అని చెప్పి మనం ఏ కార్యక్రమాలు పడితే ఆ కార్యక్రమాలు చేయకూడదని చెప్పి ఇలాంటి కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఇవన్నీ ఎందుకంటారు?
అసలు మనిషి చనిపోయిన వెంటనే తల దగ్గర దీపం పెట్టమంటారు.
హ్మ్.